మా ఆయన నేను love మ్యారేజ్ చేసుకున్నాం సార్.
ఉమ్.
అటు వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదు, ఇటు మా ఫ్యామిలీ ఒప్పుకోలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదు, ఇటు మా ఫ్యామిలీ ఒప్పుకోలేదు. మా ఆయనకి నైట్ పూట ఇలా యాక్సిడెంట్ అయ్యింది సార్. మా ఆయనకి నైట్ పూట ఇలా యాక్సిడెంట్ అయ్యింది సార్. నెక్స్ట్ మంత్ నాకు డెలివరీ టైము. మా ఆయన చూస్తే ఇలా కాలు చేతులు రాలేదు. నెక్స్ట్ మంత్ నాకు డెలివరీ టైము. మా ఆయన చూస్తే ఇలా కాలు చేతులు రాలేదు.
ఒక నర్సు మీకు సపోర్ట్గా పెడతా ఒక అమ్మాయిని ఒక నర్సు మీకు సపోర్ట్గా పెడతా ఒక అమ్మాయిని.
ఇప్పుడు ఫోన్ అది చెయ్యకు అని చాలా గలీజ్గా తిట్టారు సార్.
ఉమ్.
ఇప్పుడు ఫోన్ అది చెయ్యకు అని చాలా గలీజ్గా తిట్టారు సార్.
ఉమ్.
మీ కాలు పట్టుకొని అడుగుతున్నాను సార్, ప్లీజ్ సార్.
అమ్మ అమ్మ నీకు దండం పెడతా తల్లి, ప్లీజ్.
మీ కాలు పట్టుకొని అడుగుతున్నాను సార్, ప్లీజ్ సార్.
అమ్మ అమ్మ నీకు దండం పెడతా తల్లి, ప్లీజ్. థర్టీ థౌసండ్ దాకా ఉన్నాయి అమౌంట్, థర్టీ థౌసండ్ తీసుకోండి అమ్మా. థర్టీ థౌసండ్ దాకా ఉన్నాయి అమౌంట్, థర్టీ థౌసండ్ తీసుకోండి అమ్మా.
ప్లీజ్ డాడీ, నీ కాలు పట్టుకొని అడుగుతున్నాను డాడీ. ప్లీజ్ డాడీ, నీ కాలు పట్టుకొని అడుగుతున్నాను డాడీ.
ఎడన్నా దూకి చావమని ఇద్దరిని, ఎడన్నా దూకి చావమని ఇద్దరిని.
అడిగేంత దూరం వచ్చాను సార్, చాలా thanks sir నాకు ఈ అమౌంట్ ఇచ్చినందుకు. అడిగేంత దూరం వచ్చాను సార్, చాలా thanks sir నాకు ఈ అమౌంట్ ఇచ్చినందుకు.
Hi friends, welcome to my channel. నేను మీ venkat. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఒక సిస్టర్, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్. స్వాతి సార్.
స్వాతి. ఏంటమ్మా మీ సమస్య ఏంటి, ఏమైంది?
మాది వైజాగ్ సార్.
వైజాగ్
వైజాగ్ దగ్గర చిన్న విలేజ్ సార్, పల్లెటూరు అని గాజువాక దగ్గరలో ఉంటున్నాం మేము.
గాజువాక దగ్గరలో ఉంటారు. ఓకే.
గాజువాక దగ్గర. మా ఆయన నేను love మ్యారేజ్ చేసుకున్నాం సార్. అటు వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదు, ఇటు మా ఫ్యామిలీ ఒప్పుకోలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదు, ఇటు మా ఫ్యామిలీ ఒప్పుకోలేదు. మేము అక్కడి నుంచి ఇక్కడ ఏదో బతకడానికని సిటీకి హైదరాబాద్కి వచ్చాము.
నువ్వు నువ్వు అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకురా?
పెళ్లి చేసుకున్నాం, హైదరాబాద్ వచ్చాం.
చేసుకున్నాక హైదరాబాద్కి వచ్చారు.
హైదరాబాద్ వచ్చిన తర్వాత కొంచెం అంతా బాగే ఉంది. ఓ రెండు మూడు సంవ రెండు సంవత్సరాల వరకే బాగా ఉంది. బాగున్న తర్వాత కొంచెం ప్రెగ్నెన్సీ అయిన తర్వాత నేను మా ఆయన కూడా కొంచెం హ్యాపీగా ఉన్నారు, అంతా బాగుంది. మెకానిక్ సార్ మా ఆయన గారు.
మీ ఆయన Mechanic.
Mechanic.
Okay.
Mechanic అయితే అంతా కొంచెం వెళ్తుంది బాగా శుభ్రంగా ఉన్న టైం అప్పుడు మాకు మా ఆయన నైట్ ఇంటికి వస్తున్న టైం అప్పుడు ఇలా మా ఆయనకి నైట్ పూట ఇలా యాక్సిడెంట్ అయ్యింది సార్.
ఉమ్.
మా ఆయనకి నైట్ పూట ఇలా యాక్సిడెంట్ అయ్యింది సార్.
ఓహో, మీ ఆయనకి ఇప్పుడు యాక్సిడెంట్ అయింది.
ఆ, అవును సార్.
ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఒక ఫైవ్ డేస్ అవుతుంది సార్.
ఆ.
సాయం గురించి అందరినీ హైదరాబాద్లో తెలిసిన వాళ్ళందరినీ అడిగాను. ఎవ్వరూ కూడా venkat గారి దగ్గరికి వెళ్ళు, venkat గారి దగ్గరికి వెళ్ళు వెళ్ళు అంటే అసలు venkat గారి దగ్గరికి నన్ను నాలాంటి దాన్ని వెళ్ళిస్తారా వెళ్ళవరా అని అన్ చాలా మందిని ట్రై చేసాం. వాళ్ళ ఆఫీస్ ఎక్కడ, ఏంటి, అతను ఎవరు, నాకు చెప్పండి అంటే ఇలా స- ఒక అమ్మాయి ఇలా మీ అడ్రస్ ఇచ్చింది.
ఉమ్.
అక్కడికి వెళ్ళు, అతను నీ బాధ అంతా అతనికి చెప్పు, అతను ఎవరికైనా హెల్ప్ చేస్తారు అని అన్నారు. అయితే ఒకరోజు సెల్లో ఇలా మామూలు చూసాను మీది. చూస్తే అక్కడ మీ ఫోన్ నెంబర్ కనిపించింది యూట్యూబ్లో.
ఉమ్.
కనిపించిన వెంటనే నేను మీకు కాల్ చేశాను కదా ఆ రోజు మొన్న.
ఆ, కాదమ్మా, ఇప్పుడు అడ్రస్ చెప్పినప్పుడు డైరెక్ట్ వచ్చేయచ్చు కదా మళ్ళీ ఆఫీస్కి.
అవును సార్, నాకు తెలియదు కదా సార్ అడ్రస్ ఎక్కడ ఏంటని నాకు తెలియదు కదా.
ఆహా. ఆహా, రానికి ఇబ్బంది పడ్డారా?
ఆ, రావడానికి ఇబ్బంది పడిపోయాను. చాలా ప్రెగ్నెన్సీ కదా నేను.
నే-
నెక్స్ట్ మంత్ నాకు డెలివరీ టైము. మా ఆయన చూస్తే ఇలా కాలు చేతులు రాలేదు.
నే-
నెక్స్ట్ మంత్ నాకు డెలివరీ టైము. మా ఆయన చూస్తే ఇలా కాలు చేతులు రాలేదు.
ఉమ్.
యాక్సిడెంట్ అయిన వెంటనే ఇలా మీ ఆయన గారికి కాలు ఇంకా పనిచేయమ్మ, చేతులు పనిచేయవు అని అన్నారు.
ఉమ్.
మా ఆయన తెచ్చిన శాలరీతోటే ఇక్కడ నేను రెంట్లు కట్టుకోవాలి, నేను హాస్పిటల్ చూసుకోవాలి, అన్నీ చేసుకోవాలి సార్.
కాదమ్మా, ఇప్పుడు ప్రెగ్నెన్సీ కదా, ఇప్పుడు మీ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరు సపోర్ట్ లేదా?
ఎవరు సపోర్ట్ లేదు సార్. మా నాన్నగారికి చాలా సార్లు నేను కాల్ చేశాను. కాల్ చేస్తే నువ్వు మమ్మల్ని కాదని వెళ్ళిపోయావు కదా, ఇంక నీ బతుకు నువ్వు బతుకు, మాకు ఇంక ఎప్పుడు ఫోన్ అది చెయ్యకు అని చాలా గలీజ్గా తిట్టారు సార్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఫోన్ అది చెయ్యకు అని చాలా గలీజ్గా తిట్టారు సార్.
ఉమ్. కాదు, ఒకసారి మీ డాడీకి కాల్ చేద్దామా ఒకసారి, ఏమంటారు? ఒకసారి మీ ఇంట్లో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళంటే ఎట్లా, మీ మమ్మీ అన్న ఏమన్నా మాట్లాడిందా మీతో?
మా మమ్మీ మాట్లాడలేదు సార్, మా డాడీయే మాట్లాడుతున్నాడు ఏదన్నా.
ఆ.
మా డాడీ మా మమ్మీకి కూడా అసలు ఫోన్ ఇవ్వట్లేదు. నువ్వు మమ్మల్ని కాదని వెళ్ళిపోయినప్పుడు ఇంక నువ్వు ఉంటే ఏంటి పోతే ఏంటి అని లెక్కల్లో మాట్లాడుతున్నారు సార్.
ఉమ్.
కానీ మా నాకు మీరే హెల్ప్ చేయండి సార్, మీరే న్యాయం చేయండి సార్. అందరూ మీ గురించే చెప్పారు సార్, చాలా మంచిగా చెప్పారు సార్. మీ కాలు పట్టుకొని అడుగుతున్నాను సార్, ప్లీజ్ సార్.
అమ్మ అమ్మ నీకు దండం పెడతా తల్లి, ప్లీజ్.
మీ కాలు పట్టుకొని అడుగుతున్నాను సార్, ప్లీజ్ సార్.
అమ్మ అమ్మ నీకు దండం పెడతా తల్లి, ప్లీజ్. ఒకసారి మీ డాడీకి అయితే కాల్ చేద్దాం ఒకసారి.
హలో
హలో డాడీ.
ఎందుకు చేసా ఫోను?
డాడీ ఒకసారి నేను చెప్పేది విను డాడీ. మీ డా
ఎందుకు చేసా ఫోను?
డాడీ మీ అల్లుడికి ఇలా యాక్సిడెంట్ అయింది డాడీ, ప్లీజ్ డాడీ ఒక్కసారి నేను చేసిన తప్పు ఒక్కసారి నన్ను అర్థం చేసుకో డాడీ, ప్లీజ్ డాడీ.
నేను కదా, ఏందన్నా
నీ కాలు పట్టుకొని అడుగుతున్నాను డాడీ, ప్లీజ్ డాడీ, నీ కాలు పట్టుకొని అడుగుతున్నాను డాడీ.
కాదు కాదు కాదు, నువ్వు కాలు పట్టుకుని క్షమించు. అసలు నువ్వు చేసిన తప్పుకి తలెత్తుకోలేకపోతున్నావు ఊళ్ళో, తెలుసా?
డాడీ ఇది ఒక్కసారికి నన్ను క్షమించు డాడీ.
ఏంటి ఒకసారి ఏమో చెప్పలేదు, మంచిగా పెంచుకున్నా కదా ఇద్దరు.
మీ అల్లుడికి చావు బతుకులో ఉన్నాడు డాడీ. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను డాడీ, నేను ఎక్కడికి వెళ్ళాలి డాడీ, ప్లీజ్ డాడీ ఒక్కసారికి అర్థం చేసుకో డాడీ.
నీ వల్ల ఎక్కడైనా పోయి చావు, ఏడో దూకి చావు, మాకు సంబంధం లేదు.
నీ కాలు పట్టుకొని అడుగుతున్నాను డాడీ.
ఎక్కడైనా దూకి చావు, సంబంధమే లేదు. నీ వల్ల నిమ్మ నిమ్మ మంచంలో పడింది.
హలో
మీ చెల్లి పెళ్ళి ఎలా చేయాలి నేను?
హలో హలో సార్,
ఏ సంబంధం వచ్చినా నిన్ను చూపిస్తున్నారు, లేచిపోయింది కానీ లేచిపోయింది కానీ.
hello sir, sir
నేను మంచి గవర్నమెంట్ సంబంధం చూస్తే ఆఫ్టర్ ఒక మెకానిక్ చేసుకున్నాను బావా.
sir hello hello sir sir నా పేరు venkat అండి.
hello, ఎవరు చెప్పు, ఎవరు?
నా పేరు venkat అండి. మీ ఇప్పుడు మీ అల్లుడికి యాక్సిడెంట్ అయింది సార్. ఇక్కడ మీ అల్లుడికి యాక్సిడెంట్ అయింది.
అయితే అవును మా బాబు, అయితే అవుని కావుని నాకు సంబంధం లేదు మా బాబు, అయితే అవుని కావుని నాకు సంబంధం లేదు.
అట్లనే కదా సార్, ఒక్క నిమిషం. ఇప్పుడు మీ అమ్మాయి ప్రెగ్నెంట్, ఇప్పుడు నువ్వు ఎయిట్ మంత్స్ అంట మీ అమ్మాయి ప్రెగ్నెంట్, అలాగే మీ అబ్బు
మాకు తెలియదు అయ్యా, మాకు తెలియదు బాబు. ఎందుకు నేను సంబంధం మంచి సంబంధం చూస్తే మా పరువు నడు రోడ్లో నడురులో పరువు పోయింది, ఊళ్ళో తలెత్తుకోలేకపోయినా, ఇంటికి తాళం వేసుకొని బయట బతుకుతున్నాం వేరే చోటకు.
కాదు సార్, ఇప్పుడు మీ కన్న కూతురు కంటే ఎక్కువనండి పరువు? మీ కన్న కూతురు మీ కన్న కూతురు కంటే ఎక్కువ నా పరువు?
కన్న కూతురనే అల్లారు ముద్దుగా పెంచుకున్నానయ్యా. అల్లారు ముద్దుగా పెంచుకుంటే ఏం చేసిందో తెలుసా? నేను గవర్నమెంట్ జాబ్ చూపిస్తే అతన్ని వద్దనుకొని పెళ్లి రోజు పెళ్లి రోజు వాడితో వెళ్ళిపోయింది. Mechanic after all mechanic after all mechanic.
ఇప్పుడు ఏదో అది ఏదో తప్పు అయిపోయింది, జరిగింది అయిపోయింది. ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంది, వచ్చేసింది
తప్పు కాదు మాకు, పరువు పరువు ముఖ్యం, డబ్బు కాదు, ప్రాణాలు కాదు, పరువు ముఖ్యం మాకు. అట్లాంటి పరువు నడి రోడ్లో తీసి వెళ్ళిపోయింది. అట్లాంటి అమ్మాయిని మళ్ళీ మేము పట్టించుకోవటం ఎందుకయ్యా?
సార్. కన్న కూతురు కదా సార్.
కన్న కూతురేనేనయ్యా, కన్న కూతురు కాబట్టి బాబు అల్లారు ముద్దుగా కా కాళ్ళు కింద పెట్టకుండా పెంచుకున్నాను నేను.
మరి అంత అంత ప్రేమగా చూసుకున్నప్పుడు ఇప్పుడు ఈ రోజు సార్, ఈ రోజు తనకు సమస్య వచ్చిందంటే మీరు ఎందుకు పట్టించుకుంటలేరు?
అయితే కూడా ఇప్పుడు ఆ చెల్లికి సంబంధం రావట్లా. ఆయన చేసిన పని వల్ల ఊళ్ళో తలెత్తుకోలేకపోతున్నాం.
కన్న కూతురే కదా
ఎలా పట్టుకు పట్టుకోమంటారా మమ్మల్ని? మళ్ళీ ఫోన్ చేస్తుంది ఎందుకు? వెళ్ళిపోయింది, వెళ్ళిపోవాలా? మళ్ళీ మాకు ఫోన్ చేస్తుంది.
సార్. సార్ ఒక్క ఒక్క మాట సార్, మీరు అన్నది రైటే, మీ పరువు పోయింది అంతా ఓకే. ఇప్పుడు తన ప్రాబ్లంలో ఉంది కదా సార్. ఇప్పుడు మీరే కదా కన్న తండ్రిగా చూసుకో.
ఉంటే ఉండని, ఫోన్ తెచ్చుకుంది కదా, ఫోన్ తెచ్చుకుంది కదా ప్రాబ్లమ్స్, ఫోన్ తెచ్చుకుంది కదా ప్రాబ్లమ్స్.
నేను కావాలని తెచ్చా ప్రాబ్లమ్స్ మంచిగా హ్యాపీగా బతికేది, గవర్నమెంట్ జాబ్, ఇంట్లో నుంచి కదలకుండా తిని హ్యాపీగా ఉండేది.
సార్ ఇప్పుడు
అట్టా అనేది మెకానిక్ చేసుకొని వెళ్ళిపోయి మా పరువు రోడ్డు మీద పెట్టి మళ్ళీ నాకెళ్ళి ఫోన్ చేస్తుంది. బాబు నీకు తెలీదు విషయం, నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు బాబు, నాకైతే చావమన్నా చచ్చినా పర్లా, నేనైతే ఇల్లు వదిలేసుకున్నా.
సార్ సార్ ఇప్పుడు ఇప్పుడు కన్న తండ్రిగా మీకు కోపం ఉండడం సహజం సార్.
ఇది కోపం కాదు బాబు, ఇది కోపమే కాదు, అసలు అసలు వద్దు అనుకున్నా.
కాకపోతే ఏంటంటే ఈ టై
నాకు ఒక్కటే కూతురు, ఇంకా చిన్న అమ్మాయి అంతే, అమ్మాయి చచ్చిపోయింది, ముగ్గురు చచ్చిపోయింది, కథం.
సార్ ఇప్పుడు తల్లి తల్లి అవసరం ఖచ్చితంగా ఉంటుంది సార్. ఇప్పుడు తన ప్రెగ్నె సార్ ఒక్క మాట వినండి సార్.
ఇక నేను ఆహా ఇల్లు అబ్బాయి ఎన్నో చెప్తున్నా, పెద్దోడికి చెప్తున్నా, అసలు ఆయన చచ్చి చావని, ఎడన్నా దూకి చావు మన ఇద్దరిని, ఎడన్నా దూకి చావు మన ఇద్దరిని ఏదన్నా చేసుకోమను, కానీ నా ఇంటికి అడుక్కొని పెట్టడానికి ఒప్పుకోండి.
సార్ సార్ ఈ టై ఒక్క మాట వినండి సార్, ఒక్క మాట వినండి సార్.
చిన్న అమ్మాయికి రాశారు. విన్న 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 అబ్బాయి ఎందుకంటే విన్న
సార్ ప్లీజ్ వినండి ఒక మాట. ఇప్పుడు మీ అవసరం ఉన్నా లేకపోయినా తల్లి అవసరం తనకి చాలా అవసరం సార్. ఇప్పుడు హాస్పిటల్లో కానీ ఇప్పుడు
ఆమె తల్లి మంచాలు పడేసి వెళ్ళింది, మంచాలు పడుకుంది, ఇంతవరకు లేవలా. ఆ నాలుగు నెలలు సరిగ్గా అన్నం తింటలా హాస్పిటల్లో. ఆ హార్ట్ హార్ట్ కి స్టంట్ వేయాలన్నారు. ఈ అమ్మాయి చేసిన పనికి ఆమె ఆమెకు హార్ట్ స్టంట్ వేయాల. ఆ ఎవరు చూసుకుంటే ఈ అమ్మాయి చేసిన పనికే కదా కుటుంబం మొత్తం విచ్ఛిన్నం అయిపోయింది. అబ్బాయి బాబు నాకైతే ఫోన్ చేద్దాము, ఏడో ఒకటి దూకి చావు మనం, నాకైతే వద్దు, నాకైతే వద్దు.
సార్ అట్లా అనొద్దు సార్. ఇప్పుడు అట్లా అనొద్దు సార్. ఇప్పుడు సార్ కట్ చేస్తాడేంటి? కాదమ్మా, ఇప్పుడు మీ మమ్మీ వాళ్ళు ఇంకా మీ డాడీ నాకు తెలిసి మూర్ఖత్వంగా బిహేవ్ చేస్తున్నా, తన గురించి తన నుంచి అయితే మీకైతే సపోర్ట్ ఉండదు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడమ్మా నీకు డెలివరీ డేట్ ఎప్పుడు?
నెక్స్ట్ మంత్ పదో తారీఖున సార్. ఈ మంత్ ట్వంటీ ఎయిత్ జాయిన్ అయిపోమన్నారు.
ట్వంటీ ఎయిత్న మిమ్మల్ని జాయిన్ అయ్యమన్నారు. ఓకే, ఇప్పుడు నేను చూసుకునేది వాళ్ళు కేరింగ్. ఇప్పుడు నువ్వు అక్కడి నుంచి
ఎవ్వరు లేరు సార్. ఇప్పుడు ప్రెజెంట్ నాకు ఎవరు లేరు. మా ఆయన చూస్తే అలా ఉన్నారు. బెడ్ పైన నేను చూస్తే ఇలా ఉన్నారు. ఏ టైం అప్పుడు ఏమవుతుందా అన్నట్టు ఉంది. చనిపోవాలి అన్న ఫీలింగ్ వస్తుంది సార్.
అమ్మా నువ్వు అట్లా బాధపడకు తల్లి, ప్లీజ్.
ప్లీజ్ సార్ మీరే
అట్లా బా బాధపడ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అట్లా అట్లా బా బాధపడ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఇక్కడ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవ్వరు సపోర్ట్ ఇప్పుడు ఆ అబ్బాయి తరపునమ్మా వాళ్ళ డాడీ వాళ్ళు ఇట్లా
ఎవరు లేరు సార్. వాళ్ళు అస్సలు ఒప్పుకోరు సార్. వాళ్ళ ఫ్యామిలీ కూడాను.
ఇప్పుడు మంత్లీ మీకు ఎంత ఖర్చు అవుతుందమ్మా?
నెలకు టెన్ థౌజండ్ ఇలా రూమ్ రెంట్కి నాకు అలా టెన్ థౌజండ్ వరకు అవుతుంది సార్. ఇప్పుడు ఆ టెన్ థౌజండ్ కూడా కట్టడానికి అంత స్తోమత కూడా నాకు లేదు సార్.
ఇప్పుడు మీ హస్బెండ్కి ఎప్పుడు తగ్గుతుంది అంటారు, ఎట్లా అది?
ఆయనకి ఫోర్ డేస్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే పర్వాలేదు అన్నారు సార్. లేదనంటే ఇంక ఏకంగా ఇంక రావమ్మా అని చెప్పేసారు సార్.
అంటే ఇప్పుడు అంటే కాళ్ళు ఇక్కడ మోకాళ్ళ పోయిందా?
కాళ్ళు చెయ్యదు సార్.
అంటే రాడ్లు గిట్ల వేస్తారు కదా, ప్లేట్స్ అని అట్లా సిమెంట్ కట్ట అని అట్లా వాటికి క్యూర్ అవుతుంది అంటనా?
క్యూర్ అవుతుంది అన్నారు కానీ ఈ ఫోర్ డేస్లో చేసుకోమన్నారు సార్. కానీ అమౌంట్ అది నాకు ఇచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరు సార్. ఇక్కడ హైదరాబాద్లో నాకు ఎవ్వరు తెలియదు సార్. ఇక్కడ హైదరాబాద్లో నాకు ఎవ్వరు తెలియదు సార్.
అంటే రీసెంట్గా ఎమ్మటే
నాకు నాకు మీరు తప్ప ఇంకెవ్వరు లేరు సార్. మీరే సాయం చేయండి సార్, ప్లీజ్ సార్. మీ కాలు పట్టుకొని అడుగుతున్నాను సార్.
మన దండం పెట్ట. ఇప్పుడు మంత్లీ మీకైతే మీ ఆయన హస్బెండ్ తెచ్చిన టెన్ థౌసండ్ తోటి అయితే సరిపోయేది.
అలా సరిపెట్టేవారు సార్ మా ఆయన, అవన్నీ చూసుకునేవారు.
ఇప్పుడు మరి నేను చూసుకుంటానికి ఎవరమ్మా? ఇప్పుడు మీ ఆయన అంటే మామూలు హాస్పిటల్ కాబట్టి అక్కడ చూసుకుంటారు, మనం అంటే డబ్బు
ఎవ్వరు లేరు సార్ అప్పుడు నాకు ఎవ్వరూ లేరు సార్.
మరి ఎప్పుడు చెప్పలేం కదా ఇప్పుడు అనేది డేట్ అనేది ఇప్పుడు, ఎందుకంటే నా ఆల్రెడీ ఎయిట్ మంత్స్ దాటిపోయింది, ఇప్పుడు నైన్ మంత్స్ పడుతున్నట్టుంది. మరి ఎట్లమ్మా? కాకపోతే నేను ఒక నర్సుని పెట్టనా మీకు? ఒక నర్సుని పెడతా, డెలివరీ అయ్యి ఒక టూ త్రీ మంత్స్ నీ పని నువ్వు లేచి నీ పని నువ్వు చేసుకున్నంత వరకు ఒక నర్సుని మీకు సపోర్ట్గా పెడతా, ఒక అమ్మాయిని ఒక నర్సుని మీకు సపోర్ట్గా పెడతా, ఒక అమ్మాయిని. మీ ఇంటి దగ్గరనే వస్తుంటుంది అమ్మాయి, చూసుకుంటే చేసుకుంటే అన్నీ చేసుకుని పోతుంది, మీ దగ్గరనే ఉంటుంది అమ్మాయి. ఇప్పుడు డెలివరీకి ఎట్లమ్మా ఖర్చులు కానీ అవి ఏమన్నా ఉన్నాయా? సేవింగ్ అనేది ఉందా అమౌంట్?
ఏం లేదు సార్ అసలు. ఇక్కడికి రావడానికి కూడా నేను అలా అలా అడ్రస్ నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చాను సార్.
కాదమ్మా, మొన్న నువ్వు ఫోన్ చేసి ఏడుస్తు, నేను అక్కడికి వస్తే కదా మీరు అడ్రస్ చెప్తే.
అక్కడికి వెళ్ళి మా ఇల్లు చాలా ఇదిగా ఉంటుంది, చిన్నది సార్, మీరు ఇబ్బంది పడతారని నేనే నడుచుకుంటాను.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు నువ్వు ప్రెగ్నెన్సీ తోటి ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చిందాక నాకు ఏం తెలియదా, ఎట్లా నువ్వు వస్తే ఇట్లా ఇబ్బంది అంటే నెలలు నిండినాయి కదా.
పర్వాలేదు సార్, నాకు మీరు మాత్రం హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్. మీ కాలు పట్టుకొని అడుగుతున్నాను.
ఆగమ్మా అమ్మ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. థర్టీ థౌజండ్ దాకా ఉన్నాయి అమౌంట్, థర్టీ థౌజండ్ తీసుకోండి అమ్మా. థర్టీ థౌజండ్ దాకా ఉన్నాయి అమౌంట్, థర్టీ థౌజండ్ తీసుకోండి అమ్మా.
చాలా thanks sir,
ఈ థర్టీ థౌజండ్ గురించే కాదు, ఫర్ మంత్ అంటే ఒక సంవత్సరం వరకు నీకు నెలకి ముప్పై వేల రూపాయలు నేను పంపిస్తాను, ఓకేనమ్మా? నెలకి ముప్పై వేల రూపాయలు పంపిస్తా. అలాగే మీ ఆయనకి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఇట్లా ఇప్పుడు ఇందులో డబ్బులు ఒకవేళ సరిపోకపోయినా నాకు కాల్ చేయండి. మేమేం ఉన్నోళ్ళం కాదు, మాకు కూడా ఉన్న దాంట్లో సర్దుబాటు చేస్తాం. మాకు కూడా ఎవరన్నా మీ అడ్రస్ మీ ఫోన్ నెంబర్ ఇస్తా, వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు, హెల్ప్ చేస్తారు. ఖచ్చితంగా నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మంచిగా అమ్మాయి నీకు తోడుగా ఉంటుంది, మంచిగా చూసుకుంటుంది. మీ ఆయనకి ఏమన్నా మళ్ళీ పరిస్థితి బాగాలేకపోయినా ఒకవేళ ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా నాకు కాల్ చేయ, మోమాట ఏం పడుతుంది తల్లి, సరేనా?
చాలా thanks sir. Hyderabad అనేది నాకు తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ అడిగాను, వెంకట ఇలా మీ గురించి అడిగితే చాలామంది venkat గారి దగ్గరికి వెళ్ళు, venkat గారి దగ్గరికి వెళ్ళు అంటే అతను అంత పెద్దవాళ్ళ, నన్ను రాణిస్తారా రానివ్వరా అని లెక్కల్లో నేను వేరే అమ్మాయిని అడిగి ఇంత దూరం వచ్చాను సార్.
అమ్మా
చాలా thanks sir నాకు ఈ అమౌంట్ ఇచ్చినందుకు. అడిగి ఇంత దూరం వచ్చాను సార్. చాలా thanks sir నాకు ఈ అమౌంట్ ఇచ్చినందుకు.
ఏం లేదమ్మా, పర్లేదు. నేను ప్రతిదీ కూడా నేను చూసుకుంటా. వన్ ఇయర్ దాకా నేనైతే ట్రీట్మెంట్ కానీ నేను నీకు కానీ మీ హస్బెండ్ కానీ ఏ లోటు లేకుండా చూసుకుంటా. తర్వాతకి నీ అంతా నువ్వు కాళ్ళ మీద నిలబడి బాబు పాప పుట్టారు, పుట్టాక వాళ్ళు వాళ్ళని కూడా ఒక one month two months three months అయింది అనుకో, కొద్దిగా నీకు కూడా అప్పుడు నీ అంతా నువ్వు పని చేసుకోగలుగుతావు. అప్పటిదాకా ఒక నర్స్ అయితే నీకు తోడుగా ఉంటుంది. సరేనమ్మా? సరే అమ్మా.
చాలా thanks.
అమ్మా అమ్మ వద్దు తల్లి, అట్లా ఎందుకు, ఏముంది అట్లా ఏమనుకోకు. మీ డాడీ కూడా వస్తాడు.
నాకంటే ఎవ్వరూ హెల్ప్ చేయలేదు సార్. మీరు చాలా మట్టు నాకు ఇంత థర్టీ థౌజండ్ ఇచ్చి చాలా హెల్ప్ చేశారు సార్. చాలా thanks.
నీకు ఏ time any time night time ఒకవేళ మెడిసిన్ కావాలన్నా ఏది కావాలన్నా దానికి సంబంధించి ఒక ఫోన్ కొడితే నీ మా బాయ్స్ ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, తీసుకొచ్చి ఇచ్చిపోతారు. సరేనమ్మా? సరే తల్లి.